సోమవారం రోజున భారతీయ జనతా పార్టీ సదాశివపేట మండల పార్టీ ఆధ్వర్యంలో పెద్దాపూర్ గ్రామంలో గల సర్వీస్ రోడ్డు నిర్మించాలని కలెక్టర్కి మరియు స్థానిక తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మండల అధ్యక్షుడు కరణం ఆదిత్య మాట్లాడుతూ రెండు వేల పద్దెనిమిదిలోనే ఆర్డర్స్ వచ్చినా ఇప్పటి వరకు కూడా సమస్య పరిష్కరించకుండా స్థానిక కాంగ్రెస్ మరియు బీఆర్ఎస్ నాయకులకు కొమ్ము కాస్తూ ఇప్పటి వరకు అధికారులు చర్య తీసుకోలేదు. ఇప్పటికైనా పదిహేను రోజులలో ఈ సమస్య పరిష్కరించాలని, లేదంటే జాతీయ రహదారిని దిగ్బంధం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పెద్దాపూర్ గ్రామస్తులు సత్యనారాయణ గౌడ్, మహేష్ గౌడ్, జిల్లా నాయకులు అంబదాస్, ప్యాలారం జగన్నాథ్ రెడ్డి, జంజీరాల విజయ్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
भारत माता की जय, भारत माता की। ఎన్నోసార్లు కంప్లైంట్ దాదాపు తర్వాత కూడా ఎన్నోసార్లు కంప్లైంట్.
గత రెండు వేల పదిహేడు నుంచి అంతకుముందు సర్వీస్ రోడ్డు ప్రైవేట్ బ్రిడ్జ్ చేసేటప్పుడు సర్వీస్ రోడ్ మర్చారు. Number one point private bridge కూడా ఒక డ్రమ్ము లాగా చిన్న చేసారు. చిన్న చేసి అక్కడ కూడా యాక్సిడెంట్లు అవుతున్నాయి. పెద్ద మనుషులు వస్తే గుద్దుకుని ఉన్న మిగిలిన ఏమీ లేదు. అయితే తర్వాత సర్వీస్ రోడ్డు మర్చిపోయారు పూర్తి స్థాయిలో. ఒక మతానికి సంబంధించిన సమాధులు ఉన్నాయి, వాళ్ళు కూడా సహకరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకు కూడా గవర్నమెంట్ వాళ్ళకు ప్రొవిజన్ కాపీ ఇచ్చింది, కొంచెం భూమి ఇస్తామని, కొన్ని డబ్బులు కూడా. ఈ అధికారుల నిర్లక్ష్యం, కలెక్టర్ కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వీళ్ళు వస్తున్నారు, పోతున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు.
ములుగు జిల్లా ఏజెన్సీ.